ఈ ఋషికొండ వ్యవహారం మీద ముందుగా రామకృష్ణ బాబు గారు అక్కడ జనసేన సంబంధించి మూర్తి అనే కార్పొరేటర్ వాళ్ళు లోకల్ గా దాని గురించి వివరించడం అదే సమయంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కి నేను ఒక రిప్రజెంటేషన్ ఇస్తే దాన్ని సువ మోటోగా వాళ్ళు దాన్ని స్వీకరించి ఆ కన్స్ట్రక్షన్ నిలుపుదల చేయమని చెప్పి ఒక ఆర్డర్ ఇస్తే దానికి హైకోర్టులో మీరు స్టే తెచ్చుకోవటం జరిగింది ఆ సమయంలో సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకి నేను ఈ విషయాన్ని తీసుకువెళ్ళినప్పుడు అబద్ధాలు పచ్చి అబద్ధాలు అంటే అసలు గతంలో ఎంత ఎస్ఎఫ్టీ ఉందో సుమారు ఇరవై రెండు ఉండేది ఆ చిన్న చిన్న కాటేజెస్ అదే చోట ఆ ఎస్ఎఫ్టీకి మించకుండా కట్టమని చెప్పి చాలా క్లియర్ గా సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత ఆ మ్యాటర్ ని హైకోర్టుకి రిఫర్ చేశారు ఆ డైరెక్షన్ ఇచ్చి ఇచ్చిన తర్వాత హైకోర్టుకి అన్ని రాంగ్ ఎఫిడవిట్స్ వాళ్ళు ఫైల్ చేసి తూచా తప్పకుండా సుప్రీం కోర్టు గైడ్ లైన్స్ ఫాలో అవుతున్నాం ఈయన ప్రతిదానికి మా మీద కంప్లైంట్ ఇస్తాడు అతని కంప్లైంట్ మీరు పట్టించుకోవద్దు అని అన్ని రాంగ్ అఫిడవిట్లు నేను ముఖ్యమంత్రి నివాసం కోసం పట్టుకుంటున్నట్టు అప్పుడే చెప్తే అదేమీ లేదు కేవలం టూరిజం డెవలప్మెంట్ కోసం మేము ఇంత ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెడుతున్నామని చెప్పి ని అంటే పెద్ద వస్తుంది ఆ కోర్టుని తక్కువ పట్టించడం అటువంటి ఇవన్నీ కూడా ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ద్వారా ఆ పచ్చి అబద్దాలని అక్కడ ఫైల్ చేయటం పలుసార్లు అది వాయిదా పడటం జరిగింది చివరికి అనుకున్నట్టుగా ఆ ఇరవై రెండు వేలు ఎస్ఎఫ్టీ కాకుండా ఇందాక గౌరవనీయులైన మంత్రి గారు చెప్పినట్టు ఒక లక్ష ఇరవై వేల చిల్లర ఎస్ఎఫ్టి కట్టడం ఆ తర్వాత ఒక చిన్న డ్రామా ఎందుకంటే అప్పుడు దాకా అది టూరిజం ప్రాజెక్ట్ అని చెప్పారు ఈలోపు ముఖ్యమంత్రి గారు ఒక అప్పటి ముఖ్యమంత్రి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చి నేను విశాఖపట్నం వచ్చేస్తానా అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది ఆ తర్వాత కొంతమంది ఆఫీసర్స్ వైజాగ్ లో నాకేమైనా ఇల్లు దొరుకుతుందా చూడండి స్టడీ చేయండి అని చెప్పి స్టడీ చేస్తే వాళ్ళకంతా ఆ బీచ్ రోడ్లో వెళ్తూ ఉంటే హరే ఇక్కడ బల ఇల్లు దొరికిందే ఇది ముఖ్యమంత్రి గారికి బాగుంటుంది అని చెప్పి వాళ్ళకి తెలిస్తే వాళ్ళందరూ సూచించారంట సరే రైట్ అందులోనే ఉందాం పోనీ టూరిజం వాళ్ళకి చెప్పి అందులోనే ఉన్నాం వాటి నాకు ఎక్కడైనా పర్వాలేదు ఆయన సింపుల్గా అని చెప్పి ఆయన దానికి ఆయన అంగీకారం తెలిపారు ఆ తెలిపిన తర్వాత కూడా మళ్ళీ హైకోర్టులో ముందు నుంచి చెప్తున్నా సార్ ఇప్పుడు ఇల్లు అఫీషియల్ గా ఓకే చేశాడు ఇప్పుడైనా సరే చర్యలు తీసుకోండి అంటే కోర్టు వారు అసలు మా రూల్స్ వైలేట్ చేస్తే ఏ క్షణంలోనైనా మేము ఆర్డర్స్ ఇస్తాము డిస్మాంట్లింగ్ ఆర్డర్స్ ఇస్తాము మీరేం వరీ కావాలి అన్నారు ఇప్పుడు దాకా ఆ మ్యాటర్ రాలేదు ఎలక్షన్ వచ్చింది ఆయన వెళ్ళిపోయాడు సో ఇప్పుడు ఆ ప్రాపర్టీ ఎందుకంటే తో డిస్ట్రక్షన్తో మొదలుపెట్టినారు నాకు తెలిసి గౌరవం లేని ముఖ్యమంత్రి గారు ఈయనంతా కన్స్ట్రక్షన్ బేస్ యాక్టివిస్ట్ అతను డిస్ట్రక్షన్ బేస్డ్ సో కాబట్టి ఒక ఐదు వందల కోట్లు ప్రజలను దుర్వినియోగం చేశారు శిక్షించాలి అని చెప్పి మా విష్ణుకుమార్ రాజు గారు గట్టిగా చెప్పారు కానీ కొన్ని వేల కోట్లు రకరకాల ఇష్యూస్ లో దుర్వినియోగం అయిన ఈ ఐదు వందల కోట్ల వల్ల అతను అల్రై ఒక మంచి ప్రభుత్వం రావడానికి దోహదం చేశాడు కాబట్టి అంటే నెగిటివిటీలో పాజిటివిటీ వెతుకుపోవటం సో అంచేత ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఆయన కట్టుకున్నది ఇల్లు కాదు ఆయన రాజకీయ సమాధి కట్టుకున్నాడని చెప్పి భావిస్తూ ఐదు వందల కోట్లని మనం క్షమించు చూడవలసిన వాటి మీద ఎలా అధ్యయనం చేయాలో చూడాలని పర్హాబ్ మై లాస్ట్ స్పీచ్ ఇక్కడ కూర్చుని ఆయన మళ్ళీ లాలిక కట్ కాబట్టి దీని మీద లాస్ట్ సో దీని మీద రేపు జరిగే చర్చ ఆసక్తిగా సో ఇది నా పర్సనల్ ఒపీనియన్ లో అంటే వేసిన కేసు కూడా ఇప్పుడు కొట్టివేయమని అడిగాం ఇప్పుడు కొట్టివేయకూడదు కాబట్టి నా కేసు కూడా ఇంకా నేను వెనక్కి తీసుకుంటాను రామకృష్ణ బాబు గారు కూడా అసెర్ట్ ఉండాలి కాబట్టి అప్పుడు దాంతో కూల్చేమన్నాం అంటే ఇంత దారుణం అనేది తెలియదు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు కాబట్టి అది రాష్ట్ర అసెట్ గా భావించి దాన్ని తెలివిగా అంటే ఒక వ్యక్తి కాంక్ష ఈ రకంగా ఉంది అని చెప్పి ప్రజలకి మరి ఏదో టికెట్ ఇచ్చినా కూడా మాదిరిగా రికవర్ అవుతుంది ఏం రావు వేడే కాదు సో అని చేత దాన్ని ఒక మాన్యుమెంట్ గా ఉంచి ఒక నియంత కట్టుకుందాం అనుకున్న ఒక పేదవాడు కట్టుకోవాలనుకున్న చిన్న గూడు ఇదే అని చెప్పి మనం దానికి ఒక టికెట్ పెట్టి ముంతాజ్ కోసం తాజ్మహల్ కట్టిన సాగహానికి మరి ఇప్పుడు గుర్తింపు వచ్చింది అలాగే దాన్ని మనం ఒక మాన్యుమెంట్ గానే వాడుకుని ఒక నియంత కట్టుకున్న చిన్న ఇల్లుగా మనం అభివర్ణించి దాన్ని ఎటువంటి కూల్చివేతలు లేకుండా చక్కగా సౌందర్యంగా దాన్ని మెయింటైన్ చేయాలని చెప్పి టూరిజం మంత్రి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా విష్ణుకుమార్ రాజు గారు చెప్పిన చర్యలు ఎక్కడొద్దు చర్యలు చాలా అట్లా ఉందని తెలియజేస్తూ నమస్కారం